Hello everyone, welcome to C S B I A S academy. I'm R S Reddy. Panchayati Raj దినోత్సవం సందర్భంగా నిన్న భారత ప్రధాని నరేంద్ర మోదీ గ్రామీణ భారతదేశానికి సంబంధించి ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టారు. ఆ పథకం పేరు ప్రధానమంత్రి స్వామిత్వ యోజన. ఈ స్కీమ్ డీటెయిల్స్ ఇప్పుడు డిస్కస్ చేద్దాం. గ్రామీణ భారతదేశంలో నివాస ప్రాంతాలకు సంబంధించి అంటే రెసిడెన్షియల్ ఏరియాస్కి సంబంధించి సరైన రికార్డులు బ్రిటిష్ కాలం నుంచి ఇప్పటివరకు సరైన రికార్డులు లేవు. ముఖ్యంగా చూసినట్టయితే తరతరాల నుంచి ఒకే ఇంట్లో నివసిస్తుంటారు, ఆ ఇంట్లోనే నివాసం ఉంటారు. కానీ ఆ ఇల్లు తమది అని చట్టబద్ధంగా క్లెయిమ్ చేసుకోవడానికి కావలసిన డాక్యుమెంట్స్ ఏవి చాలామంది దగ్గర ఉండవు. దీనివల్ల ప్రాపర్టీ రిలేటెడ్ డిస్ప్యూట్స్ వస్తున్నాయి. అట్లాగే గ్రామ పంచాయతీకి రావాల్సిన ట్యాక్స్ రెవెన్యూ సరిగా రావడం లేదు. సేమ్ టైం ఆ సంబంధిత ఇంటి యజమాని ఏదైనా బ్యాంక్ లోన్కి వెళ్ళినప్పుడు షూరిటీగా చూపించడానికి సరైన డాక్యుమెంట్స్ ఉండట్లేవు. ఇవన్నింటినీ, ఈ సమస్యలన్నింటినీ నివారించడానికి భారత ప్రభుత్వం ఒక కొత్త పథకం ప్రారంభించింది. ఆ పథకమే ప్రధానమంత్రి స్వామిత్వ పథకం. సో ఈ పథకంలో భాగంగా ఏం చేస్తారు అంటే ముందు అధునాతనమైన డ్రోన్ టెక్నాలజీ లాంటి టెక్నాలజీతో గ్రామంలో ఉన్న నివాస ప్రాంతాలని సర్వే చేస్తారు. ఇలా సర్వే చేసిన తర్వాత ఆ వివరాలన్నింటినీ డిజిటల్ మ్యాపింగ్ చేస్తారు. డిజిటల్ మ్యాపింగ్ పూర్తయిన తర్వాత సంబంధిత ఆస్తి వివరాలు రూపొందించి యజమానులకు అంటే ఆ ఇంటి యజమానులకు ప్రభుత్వం తరఫున యాజమాన్యపు హక్కులని కల్పించే సర్టిఫికేట్స్ అందిస్తారు, అంటే టైటిల్ డీడ్స్ అందిస్తారు. సో ఈ ప్రక్రియ మొత్తంలో సర్వే ఆఫ్ ఇండియాతో పాటు సంబంధిత రాష్ట్ర రెవెన్యూ విభాగము, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తెలంగాణలో సర్వే జరుగుతుంది అనుకోండి, తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ విభాగము, అట్లాగే రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగము, అట్లాగే కేంద్ర పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ సమన్వయంతో కలిసి ఈ సర్వేని పూర్తి చేస్తాయి. సో ఇలా చేయడం వల్ల కలిగే బెనిఫిట్ ఏంటి అని ఒకసారి చూస్తే, ప్రభుత్వమే అధికారికంగా యాజమాన్యపు హక్కులు కల్పిస్తుంది, అంటే టైటిల్ డీడ్ అందజేస్తుంది యాజమాన్యపు హక్కు పత్రాలు. దీనివల్ల ఏ ప్రాపర్టీ ఎవరిది అనే క్లారిటీ వస్తుంది. ప్రాపర్టీ రిలేటెడ్ వివాదాలు అంటే ఆస్తి సంబంధ వివాదాలు తగ్గుతాయి. అట్లాగే గ్రామాల్లో ట్యాక్స్ కలెక్షన్, పన్నుల వసూలు తేలికవుతుంది. డిజిటల్ మ్యాపింగ్ రెడీగా ఉండడం వల్ల, డిజిటల్ మ్యాప్స్ రెడీగా ఉండడం వల్ల విలేజ్లో ఏమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్ డెవలప్మెంట్ ఏమైనా చేపట్టాలనుకున్నప్పుడు మౌలిక అభివృద్ధి ప్రణాళికలు, ప్లానింగ్ అనేది ఈజీ అవుతుంది. అట్లాగే గ్రామస్తుల దగ్గర యాజమాన్య పత్రాలు ఉంటాయి, అవి ప్రభుత్వమే ఇచ్చిన పత్రాలు కాబట్టి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి లోన్ ఏదైనా తీసుకోవాలనుకుంటున్నప్పుడు ఈ డాక్యుమెంట్స్ షూరిటీగా పెట్టి లోన్స్ తీసుకునే వెసులుబాటు కలుగుతుంది. ఈ పథకాన్ని భారత ప్రభుత్వము దేశవ్యాప్తంగా ఒకేసారి ప్రారంభించలేదు. ప్రయోగాత్మకంగా అంటే పైలట్ ప్రాజెక్ట్ కింద ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, హర్యానా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక ఈ ఆరు రాష్ట్రాల్లో ప్రారంభించింది. సో ఇప్పుడు మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ ప్రధానమంత్రి స్వామిత్వ పథకం అనే పథకంలో గ్రామంలో అన్ని భూములను సర్వే చేయరు. కేవలం రెసిడెన్షియల్ ఏరియాస్, నివాస ప్రాంతాలను మాత్రమే సర్వే చేస్తారు. మీరు ఈ ఇట్లాంటి కీ పాయింట్స్ కనుక మిస్ అయి ఉంటే, ఒకవేళ ఆ స్కీమ్ గురించి చదివినా కానీ ఎగ్జామ్లోకి వెళ్ళిన తర్వాత ఆ ఆన్సర్ అటెంప్ట్ చేయడంలో ఇబ్బంది పడతారు. At the same time A A departments coordinate చేసుకొని ఈ సర్వే కంప్లీట్ చేశాయో కూడా నేను ఇక్కడ మెన్షన్ చేశా. అట్ the same time ఈ దేశం ఈ పథకాన్ని దేశం మొత్తం ఒకేసారి ప్రారంభించలేదు. కేవలం పైలట్ ప్రాజెక్ట్ కింద ఏ ఏ రాష్ట్రాల్లో ప్రారంభించిందన్న విషయాలు కూడా మనం డిస్కస్ చేశాము. ఎక్కడైనా ఇట్లాంటి స్ట్రెస్సింగ్ పాయింట్స్ ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని స్కీమ్స్ చదవడం వల్ల ఎగ్జామ్లో మీరు ఈజీగా అటెంప్ట్ చేసే వెసులుబాటు కలుగుతుంది. Thank you. Thanks for watching this video.